Station Ghanpur లో congress కార్యకర్తల సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో kadiyam srihari పాల్గొన్నారు. అనేక మంది రైతులు భూములు లాక్కొని అక్కడి ప్రజలను ఇబ్బంది పెట్టారని, అందుకే ప్రజలు ఆయన ఓడించారని అన్నారు. కడియం కావ్య పక్కా లోకలని, పని లేనివాడు పసలేనివాడు చట్టాలు తెలియనివాడు ఏదేదో మాట్లాడతారని ఎద్దేవా చేశారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాట్లాడుతున్నాడు. బహుశా వర్ధన్నపేటలో ఆయన ఏం చేశాడో మనందరికీ కూడా తెలుసు. రైతుల పొలాలను దక్కనీయలేదు, రైతుల భూములను లాక్కొని వెంచర్లు చేసి రియల్ ఎస్టేట్ చేసి రైతుల పొట్టగొట్టిన వ్యక్తి ఆయన. ల్యాండ్ పూలింగ్ పేరు మీద వ్యవసాయదారుల భూములని లాక్కునే ప్రయత్నం చేసిన వ్యక్తి ఆయన. ప్రతి మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి ఆయన. ఇవన్నీ చూసిన వర్ధన్నపేట ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు, కర్రు కాల్చి వాత పెట్టారు. మరి వర్ధన్నపేటలో చెల్లని రూపాయి, వర్ధన్నపేటలో చెల్లని రూపాయి స్టేషన్ Ghanpur లో చెల్లుతుందా అని అడుగుతున్నాం. ఇవాళ ఇక్కడ చాలా మంది మాట్లాడుతున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాట్లాడుతున్నాడు. బహుశా వర్ధన్నపేటలో ఆయన ఏం చేశాడో మనందరికీ కూడా తెలుసు. రైతుల పొలాలను దక్కనీయలేదు, రైతుల భూములను లాక్కొని వెంచర్లు చేసి రియల్ ఎస్టేట్ చేసి రైతుల పొట్టగొట్టిన వ్యక్తి ఆయన. ల్యాండ్ పూలింగ్ పేరు మీద వ్యవసాయదారుల భూములని లాక్కునే ప్రయత్నం చేసిన వ్యక్తి ఆయన. ప్రతి మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి ఆయన. ఇవన్నీ చూసిన వర్ధన్నపేట ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు, కర్రు కాల్చి వాత పెట్టారు. మరి వర్ధన్నపేటలో చెల్లని రూపాయి, వర్ధన్నపేటలో చెల్లని రూపాయి.